హాయ్ హోమ్ లేడీస్, నమస్తే అండి. నేను మీ Jabeen. Welcome back to my channel Jabeen's Home Kitchen. Friends, ఈరోజు మన కిచెన్లో రెసిపీ వచ్చేసి చూస్తున్నారుగా, ఇది వచ్చేసి ఎర్ర పప్పు అండి. అదేనండో ఈ మసూరి దాల్ అంటాం కదా, సరే ఆ పప్పుతో అయితే నేను ఈరోజు తడకా పెడుతున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది, సూపర్గా ఉంటుంది. మనం నార్మల్గా చేసుకునేటువంటి పప్పు కంటే ఇది చాలా డిఫరెంట్గా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి, లాస్ట్ వరకు చూడండి వీడియో అయితే. లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి, ఓకేనా? సో ఫ్రెండ్స్ చూస్తున్నారుగా, ఇక్కడైతే నేను హాఫ్ కప్ అయితే మసూరి దాల్ అయితే తీసేసుకున్నాను. ఇప్పుడైతే దీన్ని మనం శుభ్రంగా కడిగేసుకొని కాసేపు అలా నానబెట్టేసి వదిలేద్దామండి. సో చూస్తున్నారు కదా, ఈ ఎర్రపప్పు అయితే ప్రతి ఒక్కరి ఇంట్లో అయితే ఉంటుంది కదా. సో తప్పకుండా అయితే ఈ విధంగా ట్రై చేయండి, మళ్ళీ మళ్ళీ కావాలంటూ చేసుకుంటారు, అంత బాగుంటుంది. సో చూస్తున్నారు కదా, నేనైతే ఇక్కడ శుభ్రంగా అయితే కడిగేసుకుని కాసేపు అలా నానబెట్టేసుకుంటాను. తర్వాత నెక్స్ట్ వచ్చేసి మనం దీనికోసం కావాల్సినటువంటి ఐటమ్స్ అయితే దీన్ని మనం ప్రిపేర్ చేసేసుకుందాము, ఓకేనా? నేను ఇక్కడ పక్కనైతే అన్ని కట్ చేసి పెట్టేసుకున్నాను రెడీగా, వన్ బై వన్ అనేవి చూపించేస్తాను. చూస్తున్నారుగా, ఇక్కడైతే నేను ఆనియన్స్ అయితే సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. అలాగే టమాటాలు, కాస్త వెల్లుల్లి, దాంతోపాటు పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర, ఇవన్నీ అయితే మనం రెడీగా పెట్టేసుకున్నామంటే ఈ మసూరి దాల్తో తడక అయితే సూపర్గా రెడీ అయిపోతుంది, ఓకేనా? సో తప్పకుండా స్కిప్ చేయొద్దండి, అంత మొత్తం చూడండి లాస్ట్ వరకు, ఓకేనా? సో చూడండి, ఇక్కడైతే నేను ఒక వెడల్పాటి కుక్కర్ అయితే తీసేసుకుని ఆయిల్ అయితే వేసేసుకుంటున్నాను. ఆయిల్ వేసుకుని కాస్త వేడిగా అయిన తర్వాత అందులో జీలకర్ర అయితే వేస్తున్నాను, వన్ టేబుల్ స్పూను. అది కాస్త వేడి అవ్వగానే అందులోనే వెల్లుల్లి వేసేసుకోండి. దాని తర్వాత నెక్స్ట్ వెంటనే కరివేపాకు వేసేసుకొని ఒక్కసారి అలా కలిపేసుకోండి. తర్వాత నెక్స్ట్ వచ్చేసి మనం ఎలాగో ఆనియన్స్ రెడీగా పెట్టేసుకున్నాం కదా, ఆనియన్స్ కూడా కట్ చేసినవి అందులో వేసేసుకుందాము. సో ఇవన్నీ మనం కలిపేసుకొని కాస్త వేగనిద్దాము. లైట్గా మనకు పచ్చివాసన పోతే చాలండి. సో చూసారా, ఎక్కువ వేగాల్సిన అవసరం లేదు. ఈ విధంగా తడకా అయితే నేను స్టార్ట్ చేశాను. సో నెక్స్ట్ వచ్చేసి ఇందులో పచ్చిమిర్చి కూడా వేసేసుకున్నాను. పచ్చిమిర్చి కూడా కాస్త మనం లైట్ స్పైసీనెస్ కోసం అయితే వేసేసుకున్నాను. సో నెక్స్ట్ వచ్చేసి ఇలాగే మనం మొత్తం కలిపేసుకోవాలి. కలిపేసుకున్న తర్వాత next one by one process అనేది చూపిస్తాను. ఈ తడక అనేది ప్రతి ఒక్క దాంట్లో సూపర్ టేస్టీగా ఉంటుందండి. సో ఇక్కడైతే నేను టమాటాలు కూడా వేసేసుకుంటున్నాను. రెండు చిన్న టమాటాలు అయితే వేసేసుకోండి. ఇది ముఖ్యంగా మనకి చపాతీలోను పరోటాలోను సూపర్ కాంబినేషన్ అండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే వన్ టేబుల్ స్పూన్ వచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకోండి. ఇది కూడా మొత్తం కలిపేసుకోండి. బాగా పచ్చివాసన పోయేంత వరకు కలిపేసుకోవాలి. సో చూస్తున్నారా, చాలా ఈజీ ప్రాసెస్. నేను కుక్కర్లోనే చూపించేస్తున్నాను. మనం దీన్ని కావాలంటే ఒక బౌల్లో కూడా చేసుకోవచ్చు. కుక్కర్లో అయితే తొందరగా చేసుకోవడానికి అయితే ఈజీగా అయిపోతుంది. ఇప్పుడు మనం బాగా కలిపేసి కాస్త మెత్తబడిన తర్వాత టమాటాలు అందులో ఇక్కడ నేను పప్పు చూపిస్తున్నాను కదా, ఈ విధంగా ఎర్రపప్పు మొత్తం వేసేసుకొని దాంట్లోనే మనం ఇక్కడ కారం వన్ టేబుల్ స్పూను, ఉప్పు వన్ టేబుల్ స్పూను, అలాగే పసుపు ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వేసేసుకొని బాగా కలిపేసుకోండి. సో చాలా మంచి టేస్ట్ అండి. మనం రొటీన్గా ఎలాగో కందిపప్పు చేసుకుంటానే ఉంటాం. కానీ ఈ విధంగా మసూరి దాల్తో తడకా పెట్టుకున్నామంటే మనకి లంచ్కైనా సరే డిన్నర్కైనా సరే సూపర్ కాంబినేషన్ అండి. మనం వైట్ రైస్లోనూ చేసుకోవచ్చు, జీరా రైస్లోనూ చేసుకోవచ్చు, సూపర్గా ఉంటుంది. ఇప్పుడైతే నేను కాస్తంత వన్ టేబుల్ స్పూన్ గరం మసాలా వేసి కొద్దిగా కొత్తిమీర వేసి ఒక్కసారి అలా కలిపేసుకోండి. నెక్స్ట్ మనం ఇందులో కావాల్సినంత క్వాంటిటీ వాటర్ అయితే వేసేసుకుందాము. దీనికి ఎక్కువ విజిల్స్ కూడా అవసరం లేదండి, ఓన్లీ ఒక రెండు మూడు విజిల్స్ వస్తే చాలండి. సో చూసారా, ఇది మనం కాస్త ఎక్కువనే వాటర్ వేసుకున్నామంటే కాస్త పల్చగానే పెట్టుకుంటే మంచిది. ఎక్కువ మనం తక్కువ వేసామంటే వాటర్ కాస్త గట్టిగా అయిపోతుంది కాబట్టి నీళ్లు కాస్త చూసే వేసేసుకోండి, పల్చగా ఉంటుంది బాగా. సో ఇప్పుడైతే మనం ఇప్పుడు కుక్కర్ అయితే బాగా కలిపేసి పెట్టేద్దాము. విజిల్స్ అయితే నేను చెప్పాను కా రెండు మూడు విజిల్స్ వస్తే చాలండి, అంతే. మనకి ఈ మసూరి దాల్ తడకా అయితే రెడీ అయిపోయింది. సో ఫ్రెండ్స్ చూసారా, నేను చెప్పాను కదా మనకి లంచ్లో డిన్నర్లో సూపర్గా ఉంటుంది. సో చపాతీల్లోనూ వైట్ రైస్లోను బగారా రైస్లోను ప్రతి దాంట్లో సూపర్ టేస్టీగా ఉంటుంది. సడన్లీ మనకి కూరగాయలు లేవంటే ఇంట్లో పక్కా టమాటాలు ఆనియన్ అన్నా ఉంటుంది కదా, సో ఆ రెండిటితో ఈ ఎర్రపప్పుతో మనం ఈ విధంగా చేసుకోండి. ఇదే ప్రాసెస్లో మనం కావాలంటే మనం ఈ మూంకి దాల్ అదే పెసరపప్పు ఉంటుంది కదా, పెసరపప్పుతో కూడా ఇలాగే తడకా పెట్టుకోవచ్చండి, చాలా టేస్టీగా ఉంటుంది పెసరపప్పుతో చేసుకున్న. సో ఫ్రెండ్స్ చూసారా, లాస్ట్లో కాస్త కొత్తిమీర చల్లేసుకుంటే అయిపోయిందండి. చాలా టేస్టీగా ఎమ్మీగా ఉంటుంది, కొత్త రుచి ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. పిల్లల నుంచి పెద్దల వరకు అందరు తినేటువంటి ఐటమ్ అండి, సూపర్గా ఉంటుంది. తప్పకుండా లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Okay, thank you for watching. Bye.